హాయ్ అండి, welcome to Bigg Boss fan page review. పాపం అనిపిస్తుంది కదా, తనూజాని ఎందుకు మరీ అంత టార్గెట్ చేస్తున్నారో నాకైతే అసలు అర్థం కావట్లేదు. Bigg Boss last week roast బాగా చేశారు కదా నాగ నాగ్ సార్. మరి ఈ వీక్ నిన్నేదో సాటిస్ఫైడ్గా ఉంది, గేమ్స్ ఆడుతుంది, నిన్న సాటిస్ఫైడ్గా ఉంది కదా, పోనీలా అని వదిలేయకుండా ఎందుకండి ఆమెను పట్టుకుని లాగుతున్నారు అట్లే? ఆడియన్స్లో అందరికీ హండ్రెడ్ పర్సెంట్ ఫ్యాన్స్ ఉండాలని లేదు కదా, ఎక్కడో ఒకటి నెగిటివిటీ కూడా ఉంటారు కదా. ఇప్పుడు ఒక మనిషి అందరికీ నచ్చాలని లేదు కదా, ఒక్కొక్క మనిషి ఒక్కొక్క కొందరికి నచ్చుతారు, కొన్ని కొన్ని పాజిటివ్స్ ఉంటాయి, కొన్ని కొన్ని నెగిటివ్స్ ఉంటాయి కదా. దాన్నే ఎందుకు ప్రవోక్ చేస్తూ ఉంటారు అసలు? నిన్న వచ్చారు, చెప్పారు, ఓకే అయిపోయింది కదా, అంతటితో వదిలేయకుండా మరి మీరెంతకు ఈ ఇష్యూ చేస్తారో నాకు అసలు అర్థం కావట్లేదు. ఎందుకు బిగ్ బాస్ ఇలా చేస్తారు పాపం? ఆమె కూడా మనిషే కదా, ప్రతిసారి అలా చేయడం మంచిది కాదు కదా. కొంచెం చూసుకుంటే ఆమె కూడా మనిషే కదండి, ఎందుకు అలా చేస్తారు అనవసరంగా? అండ్ మోర్ ఓవర్ భరణి గారు మిస్టేక్స్ కూడా చెప్పాలి కదా. తననువే భరణి గారిని ఎందుకు నాన్నగారు అనట్లేదు అండ్ ఊరికే ఎందుకు ఏడుపు వస్తుంది అంటే వాళ్ళ అది వాళ్ళ ఎమోషన్ కదా, మీరెవరండి జడ్జ్ చేయడానికి? భరణి గారిని నాన్నగారు అంటేనేమో నానా నాన్న అని బాండింగ్తో ముడేస్తారు. ఇప్పుడు నాన్న కాదు భరణి గారు అంటుంటేనేమో ఎందుకు నాన్నగారు అనట్లేదు అంటున్నారు. అండ్ ఇమాన్యుయల్ని ఫ్రెండ్ కాదు అని అప్పుడు ఫ్రెండ్ అన్నప్పుడు మీకెందుకండి వాళ్ళ పర్సనల్ విషయాలు? ఇప్పుడు మీరు కొట్లాడరా, మీరు అనరా ఫ్రెండ్ కదా? నేనైతే అంటానండి అసలు ఫ్రెండే కాదు పని. ఇంకా ఒక్కొక్కసారి నేను కోపం వస్తే మా హస్బెండ్నే బ్లాక్ చేస్తాను నెంబర్ వాట్సాప్లో, కోపం తగ్గిపోయాక అన్బ్లాక్ చేస్తాను. ఇలా ఉంటాయి కదా. అట్లనేసి బ్లాక్ చేస్తే ఇంక ఎనిమీస్, బ్లాక్ చేయకుంటే ఫ్రెండ్స్ అని కాదు. ఎమోషన్స్ అనేటివి మన అనుకున్న వాళ్ళ దగ్గర చూపిస్తాం కదా, ఎందుకంటే వాళ్ళు అగైన్ మనల్ని దగ్గర తీసుకుంటారు, మన ఫ్రెండ్స్ అని కొంచెం సపోర్ట్ ఉంటారనే మన అన్న వాళ్ళ దగ్గరనే అంటారు కదా. అండ్ ఈవెన్ కోపం ఉన్నప్పుడు కోపంగానే ఉంది, కోపం తగ్గాక ఫ్రెండ్స్గా కలిసిపోయారు కదా, అది అంతే కదా. ఇప్పుడు ఎందుకు దాన్ని అంత పెద్ద ఇష్యూ చేస్తారో నాకు అర్థం కావట్లేదు. పాపం వాళ్ళు అడిగే క్వశ్చన్స్కి, ఆడియన్స్ అడిగే క్వశ్చన్స్కి తనూజ పేలిపోయింది. అండ్ మోర్ ఓవర్ తనూజ నీకు ఛాన్స్ వచ్చింది కదా, నువ్వు బిగ్ బాస్ని రిక్వెస్ట్ చేసుకొని కళ్యాణ్నో లేక డెమాన్నో, డెమాన్ నీకు పాయింట్స్ ఇచ్చాడు కదా, డెమాన్నో పంపించింటే ఇంత ఇష్యూ అయ్యేది కాదు కదమ్మా. అండ్ మోర్ ఓవర్ ఇప్పుడు కళ్యాణ్కి కూడా సపోర్ట్ చేయండి అని ఒక మాట చెప్పకూడదా? ఎందుకు చెప్పలేదు? చెప్తాను రా నేను అన్నావు కదా, చెప్పచ్చు కదా తనూజ. నువ్వు కూడా కొన్ని కొన్ని మిస్టేక్స్ చేస్తావు, మళ్ళీ నీకు అందరూ టార్గెట్ చేస్తారు, మేమేమో ఆడియన్స్ ఫీల్ అవుతావు, నువ్వు చేసే దానివల్ల మేము ఫీల్ అవ్వాల్సి వస్తుంది. నువ్వు ఫీల్ అవుతావు అనుకో అది వేరే విషయం, బట్ నీకోసం మేము ఫీల్ అవుతున్నాం చూడు, అది చాలా గిల్ట్గా అనిపిస్తుంది. మోర్ ఓవర్ ఓకే నిన్ను శిలలాగా చెక్తున్నారు, నువ్వు ఇంకా కొంచెం బయట స్ట్రాంగ్ అవుతావు అనేసి మేము నమ్ముతున్నాం. Let's wait and see. ఇప్పుడు ఈ ట్రోఫీ కోసం నువ్వు దా దాదాపుగా లాస్ట్ టూ వీక్స్ వరకు ఇంకో విన్నర్ వన్ సైడ్ అయిపోయింది, నువ్వే అని డిసైడ్ అయిపోయింది. బట్ అది కాదు అని చెప్పడానికి వీళ్ళు ట్రై చేస్తున్నారు, చూద్దాం ఎంతవరకు ఏమవుతుందో. బట్ ఆడియన్స్ అనేది ఓటైతే నీకు అన్ఫాలోయింగ్ అయితే చాలా ఉంది, అది అందరూ యాక్సెప్ట్ చేయాల్సిన విషయమే. స్టిల్ ఇప్పటికీ కూడా ఏ పోల్ పెట్టినా ఓటింగ్లో ప్రభంజనం తనూజానే.
అది ఎందుకు ఆడియన్స్‌కి అర్థం కావట్లేదో నాకు తెలియట్లేదు. ఎక్కడ ఏ రేస్‌లో చూసుకున్నా ఆహ్, తనూజ తనూజానే ఉంది. అండ్ మోర్ ఓవర్ సంజన గారికి ఇవ్వడం అనేది చాలా గ్రేట్. ఎందుకంటే అన్ని విషయాల్లో తనకి అన్‌ఫెయిరే జరుగుతుంది. బట్ తనూజ సంజన ఇమాన్యుయల్ స- స- సంజన గారిలో సంజన గారిని చూస్ చేసింది. మోర్ మేబీ ఇమాన్యుయల్ ఓకే మా అమ్మకే ఇవ్వు అని చెప్పుంటాడేమో. ఎందుకంటే నిన్న నేను అట్లీస్ట్ ఆడియన్స్‌ని ఫేస్ చేశాను కదా, ఈసారి మా అమ్మకి ఆ ఛాన్స్ రానా అని ఇచ్చుంటాడో లేక తనూజ కాల్ తీసుకునిందో ఈరోజు ఫుల్ ఎపిసోడ్ చూస్తే మనకు తెలుస్తుంది. ఏదేమైనా ఆడియన్స్ కొంచెం ఎక్కువగా హార్ష్‌గా అట్లా అంత హార్ష్‌గా మాట్లాడితే ఎలా గురువుగారు అన్నట్టు ఉంది. అంత హార్ష్‌గా మాట్లాడాల్సిన అవసరం లేదనుకుంటాను. ఆహ్, ఇంట్రాక్షన్‌కి వెళ్ళినప్పుడు కొంచెం అదే కొంచెం స్లు అంత కటువుగా కాకుండా the way they are questioning to Tanuja కొంచెం త సాఫ్ట్‌గా అడిగింటే బాగుండు అనిపిస్తుంది. మోర్ ఓవర్ వాళ్ళకి రైట్ ఉంది. ఎందుకంటే వాళ్ళు తనకు ఓటేసి ఆడియన్స్ అందరూ ఓటేసి తనకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఓకే, పాజిటివ్స్ అయినా నెగిటివ్స్ అయినా చెప్పే రైట్ ఆడియన్స్కి ఉంది. I accept that one. But Tanuja be strong, మేమందరం ఉన్నాం, నీకు సపోర్ట్ చేస్తాం. ఇంకా అలాగే కొంచెం స్ట్రాంగ్గా గేమ్ ఆడి లేడీ విన్నర్గా నిలబడతామని మేము ఆశిస్తున్నాం. Thanks for loving support everything. Thank you Tanuja, love you, we always with you. And please vote for Tanuja, Kalyan, Bharani garu, Emmanuel and Demon. Please vote for them and we always with you Tanuja, don't worry. మేమందరం మీతోనే ఉంటాము. Please be quiet, calm. కొంచెం అలాగే ఈ వన్ అండ్ హాఫ్ వీక్ ఉంది ఇంకా, బీ కామ్, కంపోజ్డ్గా ఉండు. నెక్స్ట్ సాటర్డే సండే ఇది అయిపోగానే నెక్స్ట్ వీకే సేమ్ ఫైనల్స్ కదా. సో అలాగే ఈరోజు ఈ వీక్ ఎలా అయితే గేమ్స్ ఆడావో అలాగే ఆడి కొంచెం ఇంకొంచెం స్ట్రాంగ్గా అవ్వడానికి చూడు. ఎందుకంటే ఏది మన చేతుల్లో ఉండదు కదా, మనం ట్రై చేస్తున్నాం, ట్రై చేసేంతవరకు మన చేతుల్లో ఉంటుంది. ఆ పైన భగవంతుడి నిర్ణయం, భగవంతుడు ఏం రాసి పెట్టింటే అదే ఉంటుంది. బట్ మీరైతే హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తున్నారు, అది ఆడియన్స్కి తెలుసు, నీకు తెలుసు, హౌస్మేట్స్కి తెలుసు. నెగిటివ్ ఓవర్కమ్ చేసుకొని పాజిటివ్లోకి రావడాన్ని విన్నింగ్నెస్ అంటారు. సో you don't worry, కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళకు. నాకు తెలిసి ఇప్పుడు ఈ కన్వర్జేషన్ అవ్వంగానే కొంచెం ఏడుస్తావు ఫర్ షూర్, బట్ కొంచెం ఎమోషనల్గా కంట్రోల్ చేసుకుంటే నిన్ను నువ్వు ఇంకా బాగా ఆల్రెడీ నిన్ను నువ్వు చాలా స్ట్రాంగ్ చేసుకున్నావు ఈ హౌస్లో, బట్ ఇంకొంచెం స్ట్రాంగ్గా ఉంటే ఇంకా నీకు తిరుగులేదు అసలు. You are the Veeranari and lady Singam and టైటిల్కి చాలా దగ్గరలో ఉన్నావు. సో ఇవన్నీ తట్టుకోవాల్సిందే, తప్పదు. Be strong, we are there for you, we always. Please vote for Kalyan, Tanuja, Emmanuel, Bharani garu, Demon. Please please vote for them. And కళ్యాణ్ని మనం విన్నర్గా చూసుకోవాలి కదా, కళ్యాణ్కి ఓట్ చేయండి. కళ్యాణ్ విన్నర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.